కూటమి ప్రభుత్వం ఇటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసిన ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రంగా పెట్టాలా, ప్రజలు మన బిడ్డలు ఆరోగ్యకరంగా ఉండాలా, మొక్కలు నాటాలా, వాటికి నీళ్లు పోయాలా, పెంచాలా, ఇవన్నీ మన బాధ్యత అని చెప్పేసి ఈరోజు ప్రతి మూడో శనివారం మన బాధ్యతగా గ్రామాలు పరిశుభ్రతం చేయటంలో అందరూ చొరవ తీసుకోవాలా. నేను ఇంకొకటి మా సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకులకి ఒక సూచన, అట్లీస్ట్ ఇద్దరు నాయకులు కలిసి 10 చెట్లు నాటుతారు. వాటిని 2-3 రోజులకు ఒకసారి నీళ్లు పోసి అవి బతికి పెద్ద అయ్యేదాకా వాళ్ళది బాధ్యత. ప్రతి ఇద్దరు నాయకులు 10 చెట్లు, మొత్తం 117 పంచాయతీల్లో అది జరగాల. ఈరోజు ఏమవుతుంది, రోడ్డు వైడనింగ్ చేస్తున్నాము, ఉన్న పాత చెట్లన్నీ ఇప్పుడు nellore కోడూరు రోడ్డు వైడెన్ చేశారు. అంతకుముందు ఉన్న ఎటువంటి చెట్లు, ఎటువంటి వాతావరణం అయిపోయింది. చెట్లు నరికేసాం, మళ్ళీ చెట్లు నాటం. R&B కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంది. R&B శాఖ ఇన్ని కోట్లు ఖర్చు పెడుతూ ఆ చెట్లు నరికేసి రోడ్డు వెడల్పు చేసిన తర్వాత చెట్లు నాటించే కార్యక్రమం ఎందుకు చేయటం లేదు? గ్రామంలో ఇంకొకటి కూడా చెప్తుండా, సచివాలయం సిబ్బంది ఒక్కొక్కరు 2 చెట్లు. మీరు గవర్నమెంట్ మీకు భద్రత కల్పించింది, ప్రభుత్వ ఉద్యోగులుగా మీరుంటారు, పర్మనెంట్గా మీరుంటారు. ఆ గ్రామ ప్రజల కోసం, ఆ గ్రామం మంచి కోసం మీకు ఉద్యోగాలు ఇచ్చింది. 11 మంది ఉన్నారు సచివాలయం. నేను ఎక్కువ బాధ్యత పెట్టడంలా ఒక్కొక్కరు పంచాయతీ సెక్రటరీ నుంచి సచివాలయం వరకు ఎంతమంది ఉండారో 2 చెట్లు నాటండి. 2 చెట్లు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ MDO MRO మాడితే ఎన్ని చెట్లు కావాలంటే పంపిస్తుంది. 2 చెట్లు, అవి బతికి పెద్ద అయ్యే బాధ్యత మీది. అట్లే మా నాయకులు, ఇద్దరు నాయకులు 10 చెట్లు, వాటికి నీళ్లు పోయించి 2-3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి నీళ్లు పోయిండి, అవి బతుకుతాయి. ఇప్పుడు రోడ్ల పక్కన చూస్తుంటే ఇప్పుడు nellore విజయవాడ రోడ్డు ఉంది, 6 లేన్ చేశారు. ఎప్పుడన్నా ఏదన్నా అటు ఆపి టిఫిన్ చేయాలా అని చెట్టు కింద ఆపాలని చూస్తా నేను విజయవాడకు పోతే, చెట్టే కనపడుతుంది. అందుకని ఆల్ నేషనల్ హైవే కానీ, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, సచివాలయం సిబ్బంది కానీ, రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకులు బాధ్యత తీసుకోవాలి మనం. నేను nellore మైపాడ్ రోడ్ ఆ రోజు 99 ప్రాంతంలో ఘోరమైన రోడ్డుని డబుల్ రోడ్డు చేసి రెండు పక్కల చెట్లు నాటించా. ఈరోజు కోనసీమ లాగా ఉంటుంది చూడండి. nellore మైపాడు రోడ్లో పోతే కోనసీమ గుర్తుకొస్తుంది. ఆ రోజు మేము ఎఫర్ట్స్ పెట్టాం. nellore ముత్తుకూరు రోడ్లో చెట్లు నాటించాం. ఈరోజు ఎట్లున్నాయో చూడండి. అందుకని ఇప్పుడు అది ఎప్పుడో ఎదగద్ది మాకేం సంబంధం అంటే, కనీసం మన బిడ్డలన్నా చెట్ల నీడ కింద బతుకుతారు. ఆ విధంగా అందరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.